Hello everyone, welcome to channel Bobbala family vlogs. ఇవాళ ఈ వీడియోలో మేము రీసెంట్గా కలిసిన ఒక రోజు మేము ఏం చేసామో అది చూపిస్తున్నాం. అగో మా పెద్ద బావ అక్క వాళ్ళు ఇప్పుడే వచ్చారు. So everyone is happy in receiving them. ఇక్కడ వీళ్ళేమో ఇట్లుంటే లోపల మేమేమో kitchen లో ఎప్పుడు వచ్చినావక్క మంచిగా ఉన్నావా అని చెప్పి మాట్లాడుకుంటూ అట్లనే లంచ్కి ఏం ప్లాన్ చేద్దామని చెప్పి అది ఆలోచిస్తున్నాం. అరే ఎప్పుడు వంట మేమే చేయాలి అని మా హస్బెండ్స్ని అడిగితే సరే లంచ్ మీరు ప్రిపేర్ చేయండి, మేమేమో డిన్నర్ ప్రిపేర్ చేస్తామన్నారు. These are our happy faces. ఇంకా లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి తలా ఒక్క పని చేద్దామని చెప్పి డిసైడ్ అయినాం. నేను శ్వేతక్క ఏమో బెండకాయలు కట్ చేసి పెడతాము, అప్పుడు కళ్యాణ్ నాకు వచ్చి పొయ్యి మీద వేస్తుంది అనుకున్నాం. ఇంకా లంచ్ ఏమో ప్లెయిన్ రైస్ వండుదామని చెప్పేసి బియ్యం కడిగినాం. అట్లనే సాంబార్ కోసం చింతపండు నానబెట్టినాం. సాంబార్లో అన్ని వెజిటేబుల్స్ వేస్తే సాంబార్ అంటారట, అదే సాంబార్లో వెజిటేబుల్స్ వేయకపోతే దాన్ని పప్పుచారు అంటారట. అవునా? కామెంట్లో చెప్పండి. ఇంతకుముందు మా ఐదుగురు కోడల మార్నింగ్ రొటీన్లో చూస్తే గనక కళ్యాణ్ యొక్క బెండకాయ ఫ్రై సూపర్గా చేస్తుంది అన్నాగా, అందుకే అక్కకి ఈ పని అప్పచెప్పినాం. మీన్ వైల్ సాంబార్ కోసం దివ్య అక్క క్యారెట్ అండ్ టొమాటోని కట్ చేసి పెడుతుంది. అటుపక్క కళ్యాణి అక్కనేమో చింతపండు రసం తీస్తుంది. మేమేమో kitchen లో అదో పని ఇదో పని చేస్తున్నామా, మరి ఇంట్లో ఉన్న వాళ్ళు మా హస్బెండ్స్ పిల్లలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు ఈ గ్యాప్లో? పదండి చూద్దాం. మంచిగా మూవీ పెట్టుకొని టైంపాస్ చేస్తున్నారు. ఇంకా పిల్లలేమో ఇంట్లో ఉన్నప్పుడు కోతుల్లా ఉంటే వాళ్ళందరూ కలిసినప్పుడు మాత్రం కొండంగల్లా చేస్తారు. Okay, back to kitchen. అబ్బో భలే ఉంది కదా చూడడానికి, కలర్ఫుల్గా ఉంది అసలు. ఇక్కడ ఏం చేయట్లేదు, ఏదో వీడియో తీస్తున్నారు కదా అని చెప్పేసి కావాలని హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నాం. ఇక సాంబార్లోకి అప్పడాలు. కానీ మీకు విషయం తెలుసా, సాంబార్ వండి అన్నం వండి ఇవన్నీ రెడీ చేసి అక్కడ పెట్టేలోపు అప్పడాలన్నీ అయిపోయినాయి. మీ ఇంట్లో కూడా అంతేనా? ఎప్పుడైనా లంచ్ కోసం అని చెప్పేసి పాపడాలు అప్పడాలు వేయించి పెట్టుకుంటే ఆ లంచ్ అయ్యేలోపే సగం అయిపోతాయి. Please comment down. మా పెద్దక్క సాంబార్ కోసం పప్పు ఉడకబెడుతుంది. ఈలోపు మా ఆర్య బేబీ వచ్చేసి అమ్మక్క అనుకుంటూ వచ్చేసి. మా ఈ చిన్న పిల్లలేమో మనిషి బండి పట్టుకొని ఆడుతున్నారు. ఇక మా పాప ఆర్య, శ్వేతక్క పిల్లలు శ్రేష్ఠ అండ్ సహస్ర అండ్ దివ్యక్క కొడుకు మిట్టు.
ఇక్కడ నేనేమో నాకు బాగా ఆకలి అవుతుంది అని అప్పటికి అన్నమైంది కానీ కూరలు కాలేదు. సో పచ్చడి ఉంటే అది పెట్టుకొని తింటున్నా. మధ్యలో శ్వేతకు వస్తే తనకు కూడా తినిపించిన. అప్పుడు మా విద్యకు వచ్చి ఓ రెండు నిమిషాలు ఆగొచ్చు కదా నేను అందరం కలిసి తినేటోళ్ళమని అంటుంది. దానికి నేనేం సాకు చెప్పినా తెలుసా, కాదక్క మీరు తినేటప్పుడు నేను వీడియో తీయాలి కదా, అందుకే నేను ముందు తినేస్తే తర్వాత మెల్లగా వీడియో తీస్తా అని చెప్పిన. దానికి మా శ్వేతకేమో తోడి దొంగలాగా తయారైంది నాకు. అమ్మయ్య మొత్తానికి సాంబార్ అయిపోవచ్చింది. పిల్లలు ఏం చేస్తున్నారని పోయి చూస్తే వాళ్ళేమో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ పాటికి ఏ సాంగ్ అర్థమై ఉంటుంది మీకు. ఎస్, ఆ కుర్చీని మడతపెట్టి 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 ఇంక ఇంత ఎగిరి నాకు ఆకలేదా, కిందికి వచ్చేసి మాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అన్నారు. మా అత్తమ్మ వచ్చేసి నా ఐదుగురు కోడళ్ళు బంగారం అని చెప్పేసి మెచ్చుకుంటుంది. అలా మా వంటలన్నీ ఇప్పటికైపోయినాయి. ఇలా ఈ పూటకి మా వంట అయిపోయింది. ఇంక అందరం కలిసి తినేసినాం. ఇంకా వాళ్ళు కూడా సాయంత్రం వంట చేసిళ్ళు, అదేమో మీకు ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తా. ఆ వంట అయితే ఘోరం అబ్బా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో please comment down. Thanks for watching.
Please like చేయండి, షేర్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.